హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Nethravathi vlogs. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివరాత్రి రోజు కదా, అందుకనేసి టెంపుల్కి అయితే వచ్చాను, శివుడి టెంపుల్కి. శివుడి టెంపుల్ దగ్గర డెకరేషన్ మాత్రం అదిరిపోయింది. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఎంట్రన్స్ ఇది, లోపలికి అయితే వెళ్తా ఉన్నాము. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. భక్తాదులు అయితే వస్తూ ఉన్నారు. వచ్చినవారు వచ్చినట్టే దర్శనం చేసుకొని భోజనాలు పెడతా ఉన్నారు. తినేసి అయితే బయలుదేరుతూ ఉన్నారు. శివలింగానికి అభిషేకం అండి. శివరాత్రి రోజు అభిషేకం చేస్తే చాలా మంచిది అనేసి అభిషేకం అయితే ప్రతి ఒక్కరూ అభిషేకం అయితే చేయాలి. పాలాభిషేకం చేస్తూ ఉన్నాను చూడండి. నేను పాలాభిషేకం చేస్తే మంచిదనేసి పాలైతే తీసుకెళ్ళాను. పాలాభిషేకం చేసిన తర్వాత మళ్ళీ దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాలి. ముందుగా లింగానికి అభిషేకం అయితే చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి వారు చూడండి ఇక్కడ అమ్మవారు, 5 మంది దేవుళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ. శివుడు విగ్రహం ఇక్కడ చాలా బాగా డెకరేట్ చేశారు. ప్రతి ఇయర్ అంతేనండి, ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగా డెకరేట్ చేస్తారు. దర్శనాలు అలాగే ఉంటాయి. శివుడు టెంపుల్కి వస్తే మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత అప్పుడు దర్శనానికి రమ్మని చెప్తారు. అందుకనేసి ముందుగా అభిషేకం చేసిన తర్వాత ఇక్కడైతే వస్తాము దర్శనానికి. ఇక్కడ అమ్మవారు చూడండి, గణేష్ వినాయక టెంపుల్. ఇక్కడికి వచ్చి శివుని టెంపుల్కి వచ్చామనుకోండి, అందరూ దర్శనాలు అయితే అయిపోతాయి. దర్శనం అయితే చేసేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. బయట నంది ఉన్నారు చూడండి, లోపల ఒక నంది, బయట ఒక నంది. మనకు నమస్కారం చేసుకునేదానికి కానీ ఏమన్నా నందికి చెవిలో చెప్పాలి అంటారు కదా, అలా ఏమన్నా చెప్పాలి మనం నందికి అంటే మహానందికి ఇక్కడ చెప్పొచ్చు బయట. మళ్ళీ టెంకాయ పూజ అన్నీ బయటనే, టెంకాయ అంతా బయటనే కొట్టాలి. టెంకాయ తీసుకెళ్తాం కదా పూజకి, ఇక్కడంతా టెంకాయ అంతా కొట్టుకొని లోపలికి అయితే తీసుకెళ్ళాలి. జనాలు అయితే ఉన్నారులేండి చాలా. వచ్చినవారు వచ్చినట్టే దర్శనం చేసుకొని, దర్శనాలు అయితే బాగా బాగా అయిపోయి అర్చన అయితే చేపించాను. ఫ్యామిలీ పైన అర్చన అయితే చేశాను.
మీరు శివుడు టెంపుల్కి అయితే వెళ్ళారా లేదా ఏమి అనేసి కామెంట్ అయితే చేయండి. టెంపుల్ అయితే ఎవ్రీ ఇయర్ ఇలాగే డెకరేట్ చేస్తారు. ఒక్కోసారి ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కలాగా డెకరేట్ చేస్తారు. ఈసారి ఇలా డెకరేషన్ చేశారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంతసేపు టెంపుల్లో కూర్చొని అయితే వెళ్ళాలి. ఆ దర్శనం చేసిన వెంటనే అలాగే వెళ్ళకూడదు. కొంతసేపు కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. కూర్చొని కొంతసేపు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ టెంపుల్కి వెళ్తే. చూడండి, ఇక్కడైతే భోజనాలు అయితే పెడతా ఉన్నారు. దర్శనం అయితే చేసుకుని బయట అయితే వచ్చేసాను. బిసిబెళే బాత్ చేసినారండి. దేవస్థానం దగ్గర ఏ వంట చేసినా ఏ ప్రసాదం చేసినా చాలా బాగుంటుంది, అంతే టేస్ట్గా ఉంటుంది. కానీ కడుపు నిండా పెడతారండి ఎవ్రీ ఇయర్ అంతే. చూడండి, ప్లేట్ నిండా బిసిబెళే బాత్ పెట్టారు. టేస్ట్ అయితే అదిరిపోతుంది దేవస్థానం దగ్గర. శివుడి దేవస్థానం అనే కాదు, ప్రతి ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ ప్రసాదం తింటే మాత్రము అదిరిపోతుంది, అలా టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఇంట్లో చేస్తే ఆ టేస్ట్ అయితే రాదు. సైడ్కి అయితే నించొని చూడండి, బిసిబెళేబాత్ మాత్రం చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అలా ఉంది టేస్ట్. సూపర్గా ఉంది టేస్ట్. అంటే హాట్ హాట్ వేడి ఎక్కువ ఉంది, పొగలు కక్కుతూ ఉన్నాయి, అలా పెట్టేస్తారు. తింటా ఉంటే ఆహా, మళ్ళీ ఇంట్లో వెళ్ళి భోజనం చేసే పనే లేదు, అంత టేస్టీగా ఉంటుంది దేవస్థానం దగ్గర మాత్రం. మీరు శివరాత్రి రోజు టెంపుల్కి అయితే వెళ్ళారా వెళ్ళలేదా ఏమి ఎట్టా అనేసి కామెంట్ అయితే చేయండి. ఓకేనా friends? Nethravathi YouTube channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. భోజనం అయితే అయిపోయింది, ప్రసాదం అయితే స్వీకరించేసాము. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరేసాను. ఓకేనా? Bye friends.